రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఛానల్ కె ఆర్కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ సెప్టెంబర్ ఏడో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు సన్న చిక్కుడు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు బెల్ఫ్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు గోరు చిక్కుడు కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు వైట్ బీన్స్ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై ఐదు నుంచి యాభై రూపాయలు వరి వంకాయ కిలో పది నుంచి ఇరవై రెండు రూపాయలు ఉజాల వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు పాలెం వంకాయ కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు చౌ వంకాయ కిలో పది నుంచి ఇరవై రెండు రూపాయలు లోకల్ క్యారెట్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు ఊటీ క్యారెట్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు లోకల్ బీట్ రూట్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు ఊటీ బీట్ రూట్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు లోకల్ నూకల్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు ఊటీ నూకల్ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు బంగాళాదుంప కిలో పది నుంచి ఇరవై రూపాయలు కాకరకాయ కిలో పది నుంచి ముప్పై రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో పది నుంచి ముప్పై ఐదు రూపాయలు సొరకాయ కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు బీరకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు పొట్లకాయ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు బెండకాయ కిలో ఐదు నుంచి పదిహేను రూపాయలు మునక్కాయ కిలో ఇరవై నుంచి అరవై రూపాయలు క్యాప్సికం కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు స్వీట్ కార్న్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు కొత్త అల్లం ముప్పై నుంచి నలభై రూపాయలు పాత అల్లం యాభై నుంచి అరవై రూపాయలు టెంకాయలు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు పచ్చి పచ్చిశెనకాయలు కిలో నలభై ఐదు నుంచి యాభై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు ఉసిరికాయలు కిలో నూట ఎనభై నుంచి రెండు వందలు రూపాయలు దొండకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు వెల్లుల్లి కిలో నూట ముప్పై నుంచి నూట యాభై రూపాయలు ఉల్లిగడ్డలు కిలో పది నుంచి పన్నెండు రూపాయలు బఠానీ కిలో ఎనభై నుంచి వంద రూపాయలు మామిడి కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు క్యాబేజీ కిలో మూడు నుంచి ఏడు రూపాయలు కాలీఫ్లవర్ కిలో ధర పది నుంచి పదహారు రూపాయలు ముల్లంగి కిలో పది నుంచి పదిహేను రూపాయలు కీరదోసకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు పుదీనా కట్ట ధర ఆరు నుంచి పన్నెండు రూపాయలు హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ధర ఎనిమిది నుంచి పద్నాలుగు రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ మూడు వందలు రూపాయలు టమాటా చెర్రీ కిలో యాభై నుంచి ఎనభై రూపాయలు అరటి పువ్వు కిలో ఆరు నుంచి ఎనిమిది రూపాయలు చామగడ్డ కిలో నలభై నుంచి యాభై ఐదు రూపాయలు అలసంద కాయలు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు బెంగళూరు వంకాయ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు అనపకాయ కిలో ఇరవై నుండి ముప్పై ఐదు రూపాయలు గెనసుగడ్డలు కిలో పది నుంచి పద్దెనిమిది రూపాయలు నిమ్మ కిలో నలభై నుంచి డెబ్బై రూపాయలు బ్రోకలీ కిలో యాభై నుంచి తొంభై రూపాయలు బేబీకాన్ కిలో యాభై నుంచి అరవై రూపాయలు బట్టర్ బీన్స్ గ్రీన్ కిలో డెబ్బై నుంచి తొంభై రూపాయలు డబుల్ బీన్స్ కిలో నూట యాభై నుంచి నూట ఎనభై రూపాయలు అరటి బోధ కిలో పది నుంచి పన్నెండు రూపాయలు గ్రీన్ వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు తెల్ల ఉల్లిగడ్డలు కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు నాటి ఎర్రగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు ప్రతి ఒక్కరూ గమనించగలరు మీరు పంపించే క్వాలిటీ మరియు గ్రేడింగ్ మీద ధరలు ఆధారపడి ఉంటాయి ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి హైప్ చేయండి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్ అను నొక్కండి ధన్యవాదాలు